యాక్చువల్లీ నేను బైపీసీ బ్యాక్గ్రౌండ్. ఏం చేయాలో తెలియని టైంలో CMA కోర్స్ గురించి విన్నాను. దాని గురించి మా ఫ్రెండ్స్తో డిస్కస్ చేస్తుంటే అది అసలు ఫేక్, దానివల్ల జాబ్స్ రావు, అది అసలు కోర్సే లేదని చెప్పారు. కానీ ఎందుకో నాకు ఇంట్రెస్ట్ వచ్చి జెనెక్స్ అనే కాలేజ్ డెమోకి వచ్చినప్పుడు ఆ కాలేజ్ గురించి రీసెర్చ్ చేసింటే ఈ కాలేజ్లో జాయిన్ అయ్యాను. ఇంటర్లో గుడ్ మార్క్స్ రావడం వల్ల ఇంటర్ కంప్లీట్ అయిపోయింది.
నా పేరు హేమశ్రీ. నేను ఇంటర్లో బైపీసీ చదివాను. నాకు అగ్రికల్చర్ అంటే చాలా ఇష్టం, అందుకే నేను బైపీసీ చదివాను. కానీ అనుకోని పరిస్థితుల వల్ల నాకు దాంట్లో సీట్ రాలేదు. నేను చాలా స్ట్రెస్ ఫీల్ అయ్యాను. కానీ ఒకటి కోల్పోతే మనము లైఫ్లో అన్నీ కోల్పోయినట్టు కాదు. నేను ఇంకో చాయిస్ వెతుక్కున్నాను, CMA. నా లెక్చరర్స్ ఇచ్చిన మోటివేషన్ వల్ల నేను దీంట్లో ఫస్ట్ అటెంప్ట్లోనే రెండు గ్రూపులు పాస్ అయ్యాను. Thank you for everyone.
Myself Syed Shirin. నేను ఇంటర్మీడియట్లో నారాయణ మెడికల్ కాలేజ్లో బైపీసీ చదివాను. బైపీసీలో నీట్ రాశాను, కానీ సీట్ రాలేదు. దాని తర్వాత చాలా స్ట్రెస్ ఫీల్ అయ్యి ఏం చేయాలో అర్థం కాలేదు. రఫీ సార్ మోటివేషన్ ఇచ్చి నాకు జెనెక్స్ విజన్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో జాయిన్ చేశారు. ఇక్కడికి వచ్చాక CMA గురించి తెలుసుకొని నేను ఈరోజు CMA inter complete చేసుకున్నాను. నా favourite teachers KR sir and Satya sir. వాళ్ళు నన్ను చాలా బాగా మోటివేట్ చేసి CMA inter complete చేసుకోవడానికి సహకరించారు. Thank you everyone. Wish you all join in Zenex Vision Academy.